హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తున్న దారిలో, లేక వైజాగ్ నుంచి హైదరాబాద్కి వెళ్తున్నటువంటి దారిలో కొన్ని వందల మందిని చూస్తున్నానండి. రోడ్డు ప్రక్కన యూనక్స్ అలాగ వారు ఆ టార్చ్ పట్టుకొని అలాగా ఏదో మనసు చాలా బాధ అనిపించింది నాకైతే. ఆగి ఈ దేవుని ప్రేమని, మానవుని యొక్క సృష్టి గురించి, ఆ సృష్టి నిర్మాణము గురించి, ఆ దేవుని యొక్క ప్రణాళిక గురించి కొన్ని మాటలు చెప్పాలని ఆశపడ్డాను. కానీ ఒక్కనే ఉన్న కారణం చేత చేయలేకపోయాను. కానీ మనసులో ఇప్పుడు నాకు ఆ తలంపు కలిగింది, ఖచ్చితంగా ఎవరైనా ఆసక్తి కలిగి ఉంటే నాతో జాయిన్ అవ్వండి, ఈ మిషన్ పెట్టుకుందాం ఒకసారి. If anybody want to join with me for this special ministry, you can join with me. ప్రార్థనాపూర్వకంగా ఈ పని మనం చేద్దాం. నాకైతే తలంపు కలిగింది, ఖచ్చితంగా నేను భవిష్యత్తు దినములలో చేస్తాను. అయితే చేసేటప్పుడు ఒక ప్లానింగ్ ఏంటంటే కొంత ఖచ్చితంగా డబ్బు మనం పెట్టుకోవాలా, ఒక్కొక్కరికి కొద్దిగా అమౌంట్ ఇస్తూ, కొన్ని ఫ్రూట్స్ తీసుకెళ్లి వారికి ఇస్తూ, వారికి గాస్పల్ షేర్ చేస్తూ, దేవుని యొక్క ప్రేమను వారికి వివరిస్తూ అలా వెళ్తూ ఉంటే, అంటే ఎవ్రీ ఫైవ్ టెన్ కిలోమీటర్స్ అలా వస్తూ కనబడుతూనే ఉంటారు. లెఫ్ట్ సైడ్ ఇటు వెళ్తే అటు, అటు వెళ్తే అటు, ఈ లెఫ్ట్లో ఉంటే ఆ లెఫ్ట్లో ఉన్న ఉంటూనే ఉంటారు. ఖచ్చితంగా కొంతమంది రియలైజ్ అవుతారండి. ఆ వ్యభిచారులు మొట్టమొదటిగా దేవుని రాజ్యమును స్వతంత్రించుకుంటారని వాక్యం చెప్తుంది. ఇక్కడ ఎవరూ లేరు అసలు. యూనిక్స్ మాత్రమే కాదు, నేను చూశాను జనరల్ విమెన్ కూడా ఉన్నారండి. Really they look very good and so beautiful. అరే చిన్న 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 బా అసలు బాధ అనిపించిందండి. అసలు వారికి దేని నిమిత్తం అబ్బా, for the sake of bread and jam వారికి పని ఏదన్నా కలిపి గవర్నమెంట్ కూడా ఏదైనా ఒక నిర్ణయం వాళ్ళ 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 కొరకు ఏమైనా ఆలోచన చేస్తే బాగుంటుందా?
వాళ్ళలో కూడా ఒక నిజమైనటువంటి మార్పు రావాలి. ఈ సోషల్ అవేర్నెస్ నిమిత్తం కొన్ని యాక్టివిటీస్ చేసే సోషల్ రిఫార్మర్స్ ఉంటారు. వారు కూడా కొన్ని నిర్ణయాలు ప్రత్యేకంగా ఈ వ్యక్తుల గురించి చేస్తే బాగుంటుంది అనిపించింది. సో దేవుని యొక్క ప్రేమను మనము నేరుగా అంటే ఒక్కలుగా కాకుండా ఒక four members at least minimum ఒక టూ త్రీ మెంబర్స్ కింద ఒక టూ బైక్స్ మీద అలాగా వెళ్తూ ప్రత్యేకంగా అదే మిషన్ మీద మనం వెళ్తూ కొన్ని ఫ్రూట్స్ పట్టుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క five hundred five hundred rupees note ఇస్తూ, నాన్న ఇది దేవుని యొక్క ప్రేమ, ఇది దేవుని యొక్క చిత్తము, సో మీ గురించి బైబిల్ ఈ విధంగా చెప్తా ఉంది, కుమారులు కుమార్తెలు అని పిలిపించుకొనుట కంటే మరి శ్రేష్టమైనటువంటి నామముతో పేరును మీకు నేను ఇస్తున్నాను అని దేవుడు చెప్పినటువంటి ఒక వాగ్దానం. దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి ప్రిపరేషన్తో చేస్తే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే ఎలా ఉన్నారండి, అలా దారి పొడుగునా ఉన్నారు, దారి పొడుగునా ఉన్నారు. దాని ద్వారా ఎన్నో అవాంతరాలు కూడా వారికి జరుగుతాయి. డిసీజెస్, చాలా భయంకరమైనటువంటి రోగాలు వస్తూ ఉంటాయి. వారు ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నా సరే వారి హెల్త్ ప్రాబ్లం అవుతుంది, అది అలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది one by one one by one. So చాలామంది సువార్థికులు పట్ల సువార్త పట్ల ఆసక్తి కలిగిన వారు ఉన్నారు. ఏమి Sudha Joseph Meraka Chamavaram, come on man, why don't you join with me for this social ministry? Yeah, pray for that. <laughs> Hyderabad guys, friends, why don't you join with me man for this special ministry? చేద్దాం అబ్బా. నశించిన దానిని వెదికి రక్షించుటకు దేవుని కుమారుడి లోకమునకు వచ్చెను. చేద్దాం, మన వంతు మనం చేద్దాం, మన వంతు మనం చేద్దాం. ఖచ్చితంగా ఆ దేవుడు దానిని ఫ్రూట్ఫుల్గా చేస్తారని నేను నమ్ముతున్నాను. ఆ సిస్టర్ ఎవరు, ఒక సిస్టర్ ఉంటారు, సిస్టర్ అంజలి గారు. ఆమె అదే కమ్యూనిటీ నుంచి వచ్చి ఉన్నారు కనుక ఆమె కూడా ఆలోచన చేస్తే బాగుంటుందేమో. అంటే ఆమెకున్న ఆమెకున్నటువంటి ఆ నడిపింపులో లేక ఉన్నటువంటి ఒక టీంతో ఒక స్పెషల్ డ్రైవ్ దీని మీద పెట్టుకొని అలాగా వైజాగ్ టు హైదరాబాద్ అలాగ వెళ్తూ అలాగ వారికి పరిచయం చేస్తూ వాళ్ళకి దేవుని ప్రేమను ప్రకటిస్తూ అలా చెప్తే బాగానే ఉంటుంది. కానీ స్పెషల్ బర్డెన్ ఉండాలి దీనికి. ఏదో చేయటం అనేది కాదు, కానీ ఒక స్పెషల్ బర్డెన్. రెండోదిగా వారికి చేసేటప్పుడు కూడా మనం ప్రత్యేకంగా వీడియోస్ కూడా తీయటం మంచిది కాదు, ఎందుకంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. ఒకవేళ ఏమైనా చేయాలనుకున్న వాళ్ళు కంప్లీట్గా మాస్క్ అది పెట్టుకొని ఉంటూ ఉండగా చేస్తే బాగుంటుంది. వాళ్ళని ఎక్స్పోజ్ చేయటం భావ్యం కాదు.
ఈ ఇలాగ చేయుట ద్వారా ఖచ్చితంగా భవిష్యత్తు దినాల్లో ఒక మంచి ఉద్యమం రాబోతుందని నేను నమ్ముతూ ఉంటూ ఉన్నాను. ఈ రోజైతే నాకు కలిగిందండి ఆ తలంపు. దేవుడు సహాయము చేయును గాక. ఆమేన్. నేనైతే ఫిక్స్ అయిపోయానండి. ఈ నూతన సంవత్సరంలో ఇన్నిసార్లు ఇన్నిసార్లు ఈ హైవేలో తిరిగాను, కానీ ఎప్పుడూ నాకు ఆ తలంపు రాలేదు. కానీ ఈ రోజు మాత్రం ఒక వస్తూ ఉంటే ఆ ప్రక్క నుంచి ఒక అమ్మాయి ఇలాగ అడిగిందండి. ధైర్యం చేయలేకపోయాను ఆపటానికి, ఒక్కనే ఉన్నాను కదా, కానీ ఆ పిక్చర్ వెంటాడుతుంది. అంటే వారు ఆకలి కొరకు చేస్తున్నారండి. వేరే పాపం ఆధారం లేదా, ఎవరు పనులు ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, లేక వారికి అలవాటు అయిపోయి ఉండొచ్చు, what ever, అది మనకి కాదు, కానీ చేస్తే బాగుంటుంది. నేనేమంటున్నానంటే ఈ థాట్ నాకు వచ్చింది. నేను మొదలు పెడితే ఇయర్లోనే పరిచర్య అంటే ఆన్ స్టేజ్, ఆల్టర్, ఒక మంచి మ్యూజికల్ బ్యాక్గ్రౌండ్, ఒక హైఫై సౌండ్ సిస్టమ్, మ్యూజిక్. ఇది మాత్రమే కాదు అండి, ఇది మాత్రమే కాదు, డైరెక్ట్ ఫీల్డ్లోకి దిగిపోయి గ్రౌండ్ వర్క్ చేస్తే ఎట్లా ఉంటుంది? డైరెక్ట్ గ్రౌండ్లోకి దిగి నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఆయన వచ్చినట్టుగా ఆ చీకటిలోనికి మనము వెళ్ళి వారి టార్చ్ లైట్ వేసి ప్రజలను పిలుస్తూ ఉంటారు. మనం డైరెక్ట్గా జీవము కలిగిన ప్రభు యొక్క వెలుగును వారి దగ్గరికి తీసుకొని వచ్చి ఎవరి పరిధిలో వారు, ఇప్పుడు విశాఖపట్నం నుంచి మనం చూసుకుంటే అనకాపల్లి నుంచి స్టార్ట్ అవుతారు. ఇలాగా అనకాపల్లి, బయ్యవరము, తాళ్లపాలెము, యలమంచిలి, తుని, అన్నవరం, ఆ కత్తిపూడి, ఎర్రవరము, రాజమండ్రి వెళ్తూనే ఉంటాయి కదా, రావులపాలెము, ఏమండి ఆ తణుకు, అలా వెళ్తూనే ఉంటాయి, హనుమాన్ జంక్షన్, విజయవాడ, అలా తగులుతూనే ఉంటారండి. సో అన్నీ ఒక్కరు కవర్ చేయలేరు, కానీ ఎవరి పరిధిలో ఉన్నవారు వారు ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క పాస్టర్, ఒక్కొక్క చర్చ్ దీన్ని ఒక ప్యాషన్గా తీసుకొని వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ మీ సంఘంలో ఉన్నటువంటి ఒక ప్యాషనేట్ యూత్ని ఒక ఇద్దరు ముగ్గురు నలుగురిని తీసుకొని ఒక మంచిగా కొన్ని బ్రెడ్స్, పీనట్ బటర్, కొన్ని ఫ్రూట్స్, ఇంకా ఒక కొద్దిగా అమౌంట్ వారి చేతికి ఇలాగా వారికి అవి ఇస్తూ, ఇంకా మన దగ్గర ఉన్న కొన్ని మంచి మంచి బట్టలు, నాకు ఇప్పుడు తలంపు వచ్చింది, నేను ఎప్పుడు ఆ ఏజెన్సీకి తీసుకొని ఆ బట్టలు ఎక్కువ డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి విధానాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళకి కూడా మనం తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తూ చేస్తూ ఉంటే ఖచ్చితంగా వారు ఆకర్షించబడతారు. వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ పెట్టుకోండి, మీ సంఘములకు వారిని ఆహ్వానించండి.
సంఘ సభ్యులుగా వారు చేర్చబడతారు. వ్యభిచారులు దేవుని రాజ్యమును మొట్టమొదట స్వతంత్రించుకొందురు అని వాక్యం ఉన్నది. కానీ చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. పోదాం ప్రార్థనాపూర్వకంగా, ఒక ప్యాషనేట్గా, ఒక దర్శనముతో, ఒక గురితో వెళ్ళి చేద్దాం. అందరము కలిసి చేద్దాం. మీ పరిధిలో మీరు చేయండి, ఎవరి పరిధిలో వారు చేస్తూ ఉందాం. ఇదేదో ఫోకస్ చేయడానికి కూడా కాదు, వాళ్ళతో వీడియోస్ అవి తీసుకోవటం కూడా కరెక్ట్ కాదు సుమా. ఒకవేళ నిజంగా తీసుకోవాలనుకుంటే వాళ్ళకి మాస్క్ ఇలా కంప్లీట్గా క్లోజ్ చేసి తీసుకోండి. తిరిగి మళ్ళీ వారు సంఘమునకు వచ్చిన తర్వాత వాళ్ళని సంఘ సభ్యులు ఎదుట హైలైట్ చేయొద్దు, వాళ్ళు హైడ్ చేయండి, దాచుకోండి. ఈ విధంగా చేస్తే బాగుంటుందండి. పరిచర్య లేదు, ఆత్మలు లేవు, ఎందుకు లేవండి? ఒకసారి ఇలా తిరగండి, మస్తు మంది ఉన్నారండి, మస్తు మంది ఉన్నారు. చేద్దామబ్బా, చేద్దాం. నాకైతే దేవుడు మంచి తలంపునిచ్చారు, గొప్ప పరిచర్య ఉన్నది. కొన్ని దినాలు ఉపవాసం చేసి ప్రార్థన చేసి దేవుని కృపను వేడుకుంటే దేవుడు ఒక ఖచ్చితమైనటువంటి ఒక దర్శనాన్ని ఇచ్చి ఆ వారి కొరకు మనలను సిద్ధపరుస్తారు. ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో ఒక మిషనరీస్గా దేవుడు మనల్ని సిద్ధపరచడానికి సమర్థుడు. ఎవరు వెళ్తారు వారి దగ్గరికి? మీరు నేనే వెళ్ళాలి. కొద్దిగా వనరులను సమకూర్చుకుందాం, కొద్ది ధనాన్ని సమకూర్చుకుందాం. అటువంటి వారిని కూడా ఈ క్రిస్మస్ మీటింగ్స్కి ఇన్వైట్ చేద్దాం, డైరెక్ట్గా వెళ్ళి ఇన్వైట్ చేద్దాం. చేద్దామా ఈ రెండు వేల ఇరవై ఐదులో? Praise the lord. నాకైతే ఉంది, నేను స్టార్ట్ చేస్తా. దేవుడు ఒక తలంపును పెట్టారు నాకు, చాలా బాగుంది తలంపు, నాకు సంతోషంగా ఉంది. దేవుని ప్రార్థన చేస్తా, అడుగుతా, నన్ను నేను సిద్ధపరచుకుంటా. మీరు కూడా మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. ఈ పనిని దేవుడు ముందుకు కొనసాగించును గాక. హల్లెలూయా. ఈ మాటల మీద పంచుకోవటానికి కూడా నేను సంతోషిస్తూ ఉంటూ ఉన్నాను. ప్రాక్టికల్ వర్క్ చేద్దాం, ఫీల్డ్లోకి దిగిపోద్దాం, గ్రౌండ్ వర్క్లో దిగి వర్క్ చేద్దామండి. దేవునికి స్తోత్రం. See you. నాకు కూడా మీరు కామెంట్ చేయండి, ఎప్పుడు చేద్దామని అడగండి. నాతో పాటు ఎవరైనా జాయిన్ అవుతే జాయిన్ అవ్వండి, కలిసి చేద్దాం, కలిసి ముందుకు వెళ్దాం. Okay, thank you Jesus. Okay, ఈ పాట పాడి వినిపిస్తాను, నాకు చాలా ఇష్టము. ఇరవై మూడవ కీర్తన చాలా చక్కగా ఉంటుంది.
తరే నారే నాన తారరి తరే నానే నానే నా తానానరి. యెహోవా నా కాపరి, నకులేమి కలుగదు. యెహోవా నా ఊపిరి, నా నిత్య జీవము. పచ్చిక గల చోట్లను నన్ను పరుండజేయును, శాంతి జలముల యొద్ద నడిపించును. పచ్చిక గల చోట్లను నన్ను పరుండజేయును, శాంతి జలముల యొద్ద నడిపించును. యెహోవా నా కాపరి, నకులేమి కలుగదు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నడిపించుచున్నాడు. గాఢాంధపు లోయలో సంచరించిన ఏ అపాయమునకునే భయపడి చింతించెను. గాఢాంధపు లోయలో సంచరించిన ఏ అపాయమునకునే భయపడి చింతించెను. నా కాపరి నాకు తోడులే, ఆ రక్షణలో నాకు జయములే. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదు. యెహోవా నా ఊపిరి, నా నిత్య జీవము. నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధం, నే బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే. నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధం, నే బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే. చిరకాలము యెహోవా మందిరమున నేను, చిరకాలము యెహోవా మందిరమున నేను నివాసము చేసెదను, కీర్తించెదను. నా కాపరి నాకు తోడులే, ఆ రక్షణలో నాకు జయములే. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదు.
The Lord is my shepherd, I shall not want. కలిమి లేమి అనేది మానవుని జీవితంలో ఒక భాగమై ఉంటూ ఉన్నది. కానీ భక్తుడు లేమి అనే దాన్ని ప్రక్కన పెట్టడం జరిగింది. ఎందుకు అంటే లేమి ఉండదని కాదు, కానీ సమయానుకూలంగా సమయ సందర్భంగా దేవుడు ప్రతి ఒక్క అవసరతను తీరుస్తాడనేటటువంటి ఒక దృఢ నిశ్చయతతో ఆయన ఆ మాట మాట్లాడుతూ ఉంటూ ఉన్నారు. ఆ ఖచ్చితంగా అది ఆయన ప్రొవైడ్ చేస్తారనేది ఆయన యొక్క తాత్పర్యం అయి ఉంటూ ఉన్నది. రెండవదిగా రెండవదిగా చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేసేదను అంటే, ఈ లోకములో మనిషి యొక్క జీవితం క్షణకాలమే, కానీ దైవికపరమైనటువంటి ప్రయాణములో ఆ వ్యక్తి కలిగినటువంటి ఆలోచనలు ఎలాగుంటాయి అంటే, ఈ లోకమనంతరము మనము స్వతంత్రించుకోబోయేటటువంటి నిత్యరాజ్య వారసత్వం చిరకాలం. ఆ యొక్క ఆ యొక్క కంటెంట్ ఆయనకు ముందుగానే ఉంది. ఆ యొక్క స్పిరిచువల్ రిలామ్లో ఆయన మాట్లాడుతూ ఉంటూ ఉన్నారు. ప్రియమైన వారులారా, ఈ లోకములో యాత్రికులమై ఉంటూ ఉన్నాము. ఈ యాత్ర కొనసాగించబడుతూనే ఉండాలా, కొనసాగించబడుతూ ఉండును గాక. Amen. Hallelujah. Thank you Jesus. ఇంకొక ఆల్మోస్ట్ తుని దగ్గరలో ఉన్నాను నేను, మరికొద్ది మరొక సమయంలో వెళ్ళిపోయాను. కానీ ఈ పరిచర్య చెయ్యాలని నాకు తలంపు కలిగింది అండి. ఎవరైనా ఆలోచన కలిగి ఉంటే నాకు కాల్ చేయండి. ఒక మంచి సమయంలో ప్రార్థనాపూర్వకంగా సిద్ధపాటుతో వారికి సంబంధించిన కొన్ని థింగ్స్ కూడా మనం పట్టుకొని వెళ్ళి, అలాగా పాయింట్ టు పాయింట్ అలాగే వెళ్ళి వాళ్ళకి ఆ బ్లెస్సింగ్స్ని షేర్ చేసుకొని వారికి ప్రభుని గురించి చెప్పుకుంటూ వెళ్దాం. ఒకవేళ మీరు మీ పరిధిలో మీరు వెళ్ళాలనుకుంటున్న మీరైనా చెయ్యండి, అందరము చేద్దాం. ఇది ఒక మిషన్గా పెట్టుకుంటే బాగుంటుంది అని. ఖచ్చితంగా కొన్ని విత్తనాలు రాళ్ల మీద పడతాయేమో, మరికొన్ని విత్తనాలు ముండ్ల తుప్పలలో కూడా పడవచ్చు, మరికొన్ని విత్తనాలు ఆ మంచి నేల మీద పడతాయి. ఎందుకు అంటే మనకు తెలుసు, యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి పరిచర్యలో ఒక స్త్రీ ఉన్నారు కదా, యోహాను సువార్త ఆ ఫోర్ are five చాప్టర్లో ఆ స్త్రీ ఒక మిషనరీగా మారిపోయింది, ఒక ఎవాంజలిస్ట్గా మారిపోయి వెళ్ళి ఊరంత జనాన్ని తీసుకొని వస్తారు. ఖచ్చితంగా దేవుడు కార్యం చేయడానికి సమర్థుడు. ఈ నూతన సంవత్సరంలో ఎవరైనా అలా చేయాలని ఆశపడితే పెంచేయండి, కలిసి చేద్దాం, దేవుని మహిమకరంగా ముందుకు సాగిపోతాం. స్టే బ్లెస్ అమ్మా. Praise the Lord. <laughs> Your loving brother Michael Evangelist. ఎల్లప్పుడూ ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి. పరిస్థితులు ఎప్పుడూ అలాగేలాగా ఉంటూనే ఉంటాయి. వాటి వైపు చూస్తే మనం ముందుకు వెళ్ళలేము. దేని వైపు చూస్తే ఆ పరిస్థితులన్నీ అలా సాగిపోతూ ఉంటాయి. ఆయన ఖచ్చితంగా అద్దరి చేర్చువాడై ఉంటూ ఉన్నాడు. ఆశ కలిగిన ప్రాణములు ఆయన తృప్తి పరిచే ఉన్నాడు.
మనము కూర్చుండుట, మనము లేచుట ఆయనకి తెలియను. మన తలంపు పుట్టక మునిపే అది ఆయన ఎరిగి ఉన్నారు. బైబిల్ చెప్తుంది, for I know the plans I have for you, plans to prosper you but not to harm. Plans to prosper you means in every area of your life, spiritually, mentally, materially, physically, family wise, in the ministry, in every area. As our spirit growing, yeah, we must grow in every area of our lives. God is able to do supernatural things when we believe in Him, when we trust in Him, when we move faithfully in His path. Thank you, Jesus. Hallelujah. Just do the ministry. Just do it in your territory. In your territory. Do it faithfully. Thank you, Jesus. My journey is going on. I am so happiest person. I am so blissful person. I am very cheerful. <laughs> My God is there to take care of myself. <coughs> Thank you, Jesus. I love this journey. Life is journey. Praise God. Stay blessed అబ్బా. దీని గురించి ఆలోచన చేయండి ఒకసారి, మీరు కూడా కామెంట్ చేయండి, ఓకేనా? Loving brother Michael, come on yeah, evangelist. Amen.